మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదో సాధించాలని చెప్పి ఎన్నో కలలు కంటూ ఉంటుంది. వాటన్నింటినీ ఏకంగా సుప్రీంకోర్టే తిప్పికొడుతుంది. ఒక ఎగ్జాంపుల్ కానీ చూస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రీసెంట్గా అరెస్ట్ చేసి మన ఆంధ్ర రాష్ట్రం తీసుకురావడం జరిగింది. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏకంగా సుప్రీంకోర్టే బెయిల్ ఇచ్చేసింది. కూటమి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కొన్ని ముట్టికాయలు వేయడం జరిగింది. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి సుమారు ఆయనకి డెబ్బై సంవత్సరాలు ఉంది, సీనియర్ జర్నలిస్టు. ఆయన చెయ్యని తప్పుకు కూడా కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక అదృష్టవంతుడు. వన్ వీక్లోనే బెయిల్ పొంది మళ్ళీ బయటికి రావడం జరిగింది. నిజంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సాక్షి యాజమాన్యం, వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో అండగుండబట్టి సరిపోయింది. లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావుని మన రాష్ట్రం మొత్తం ఆ పోలీసు వ్యాన్లు ఎక్కించుకొని తిప్పుతూ ఉండేవాళ్ళు పాపం. బహుశా ఆయన టైం బాగుండే ఇక తప్పించుకున్నాడు. అది కూడా ఆయన వయసు చాలా పెద్దవాడు కాబట్టి సరిపోయింది. మాలాంటి కుర్రవాళ్ళు కానీ అయితే ఆ జీబులోనే నడిపిన ముందు పక్క పెడీలు మని చంపలు బాగా కొట్టేవాళ్ళు. నిజం అది జరిగేది. అది ఎందుకంటే వాస్తవం, అది మనం చూస్తున్నాం కదా, కళ్ళకు కట్టినట్టు ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మనందరం ప్రతిరోజు చూస్తున్నాం. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు వ్యక్తి పాపం చెప్పాడు, సార్ నా తప్పు లేదు, నన్ను వదిలేయండి, క్షమించండి, నేను క్షమాపణ చెప్పాను, సారీ చెప్పాను, నేను ఒక్కనే చెప్పడం కాదు, మా సాక్షి యాజమాన్యం మొత్తం క్షమాపణ చెప్పింది, అయినా మీరు ఎందుకు కనికరించరు, ఎందుకు నన్ను అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎవడో కృష్ణంరాజు గారు చేసిన పాపానికి నన్ను ఎందుకు బలి చేస్తున్నారు అని చెప్పి కొమ్మినేని శ్రీనివాసరావు గారు వేడుకోవడం జరిగింది. అయినా సరే కూటమి ప్రభుత్వం కనీసం కనికరించకుండా కొమ్మినేని శ్రీనివాసరావుని అన్యాయంగా అరెస్ట్ చేయడం చాలా బాధ అనిపించింది. ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి అన్యాయం జరిగింది. రేపటి రేపటి రోజున ఇంకో వ్యక్తికి అన్యాయం జరిగిద్ది. మనందరూ చూస్తూ ఊరుకుంటే ఇక అంతే. కొమ్మినేని శ్రీనివాస్ జరిగినప్పుడు అందరూ స్పందించి మాట్లాడాలి. వాడు ఎవరన్నా కానీ ఏ పార్టీ అన్నా కానీ న్యాయం పక్కే మాట్లాడాలి. అన్యాయం జరుగుతున్నప్పుడు మనందరం చూస్తూ ఊరుకున్నాం అంటే రేపటి రోజున అదే అన్యాయం మనకు జరుగుద్ది. ఆ రోజు మనకి ఎవడు ముందుకు వస్తారు, ఎవరు వస్తారు, మనకి ఎవడు ఆ రోజు దిక్కు? ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి సీనియర్ జర్నలిస్టు, మనకు తెలుసు. ఆయన ఎప్పుడైనా సరే ఒక సాక్షిలో ఒక డిబేట్ లైవ్ పెట్టాడంటే చాలా క్రమశిక్షణగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా మాట్లాడతారు. అలాంటిది కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అన్యాయంగా అరెస్ట్ చేయడం అనేది ఎంత దారుణం. ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేశారు. ఏదో ఒక విధంగా కొమ్మినేని శ్రీనివాసరావుని ఆ జైలుకి, ఈ జైలుకి, ఆ కోర్టుకి, ఈ కోర్టుకి, ఆ పోలీస్ స్టేషన్కి, ఈ పోలీస్ స్టేషన్కి తిప్పాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేశారు. సో వాటన్నింటినీ ఏకంగా సుప్రీంకోర్టు తిప్పికొట్టింది.
ఒక ఎగ్జాంపుల్, ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సుప్రీంకోర్టు న్యాయం జరిగిందంటే ఒక కొమ్మినేని శ్రీనివాసరావుకే కాదు, సాధారణమైన పేద కుటుంబానికి చెందిన ప్రతి ఒక్క వ్యక్తికి ఇదే సుప్రీంకోర్టు న్యాయంగా చట్టపరంగా న్యాయం చేసిద్ది. కూటమి ప్రభుత్వం ఎన్ని అక్రమాలు అవినీతి చేసినా సరే మన పక్కన ఉన్నది ఒకటే, ఒకే ఒక న్యాయస్థానం, అది ఒక సుప్రీంకోర్టే. ఏక నేను అనుకున్న ఆ రోజు కొమ్మినేని శ్రీనివాసరావుని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ వస్తుంది. ఆయన చెయ్యని తప్పుకు కూడా కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేయడం అనేది చాలా తప్పు, దారుణం అని చెప్పి నేను ఆ రోజు కూడా మీ అందరు చెప్పడం జరిగింది. నిజంగా నేను అనుకున్నట్టు ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే వస్తాడు అనుకున్నా కొమ్మినేని శ్రీనివాసరావు. ఆయన టైం బాగుండి కొమ్మినేని శ్రీనివాసరావు ఇప్పుడు బయటకు రావడం జరిగింది. దానికి ముందుగా చూస్తే ఎంతోమంది అరెస్ట్ చేయడం జరిగింది ఈ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళని. వాళ్ళకి ఇప్పుడు కూడా బెయిల్ రాని పరిస్థితి. ఒక పక్క వైసీపీ పార్టీకి చెందిన లాయర్లు ఉన్నారు, పొన్నవాళ్ళు కానీ వీళ్ళందరూ సీనియర్ లాయర్లు, వాళ్ళ వాదనలు వినిపిస్తున్నారు. వాళ్ళ వంతుగా వాళ్ళు చేయని వాళ్ళ గళం వినిపిస్తున్నా సరే వాళ్ళ గళం పూర్తిగా అది ముందుకు పోవట్ల. బహుశా ఏ ఒక్కరికి కూడా నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు, ఇంకా సంవత్సరం నుంచి జైల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక. అలాంటి వారిని ఇంకా బెయిల్ రాని పరిస్థితులు ఉంటే ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ వన్ వీక్లోనే వచ్చిందంటే ఒకసారి ఆలోచించుకోండి. ఆయన చెయ్యని తప్పుకి ఈరోజు ఆయన న్యాయంగా సత్యంగా గెలిచి బయటకు వచ్చాడు. ఆయన బయటికి రావడం సాక్షి యాజమాన్యం అక్కడే ఉంది. అనంతరం ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు గారు సాక్షి వైసీపీ నాయకులు కార్యకర్తలు చేరుకుని ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సన్మానం చేసి తీసుకెళ్ళడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేయాలా. ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు ఏం సాధిస్తే జైలు నుంచి బయటికి రాగానే వైసీపీ నాయకులు సాక్షి యాజమాన్యం ఆయనకు సన్మానం చేసింది. ఒకసారి ఆలోచించుకోండి. ఆయన ఎంత కష్టపడితే చెయ్యని తప్పుకి లోపల నుండి బలయ్యాడు కాబట్టి ఆయన కష్టాన్ని గుర్తించి ఆయన చెయ్యని తప్పుని వీళ్ళందరూ గుర్తించి సన్మానం చేయడం జరిగింది. ఏ ఒక్కరికైనా ఇలాంటి జరిగిద్దా? ఎవరన్నా చెయ్యని తప్పుకు అన్యాయంగా అరెస్ట్ చేస్తారా? ఎవడో మాట్లాడినోడిని వదిలేసి అన్యాయంగా అక్రమంగా పిలిచిన పాపానికి ఇతను బలి చేశారు. ఒక ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మా ఇంట్లో నాకు మ్యారేజ్ జరుగుతుంది, ఒక ఈవెంట్ ఏదైనా ఫంక్షన్ ఏదైనా జరుగుతుంది మా ఇంట్లో. నేను నా తోటి స్నేహితులు అందరూ పిలుస్తా. వాడు అక్కడికి వచ్చి ఏదో వాడు మా అందరికి ఒక ఎగినెస్ట్గా ఒక పని చేస్తాడు. ఎగినెస్ట్గా ఒక పని చేసినప్పుడు బహుశా ఎవడైనా సరే పిలుస్తున్నప్పుడు వస్తారు. మనకి ఎగినెస్ట్గా ఏ పని అయినా చేయాలని మనం ఎవరు కోరుకోం. వాడు ఎగినెస్ట్గా మనకు ఒక పని చేసినప్పుడు ఆడన్న వాళ్ళందరికీ నచ్చదు. అలాంటప్పుడు వాడి మీద యాక్షన్ తీసుకోవాలి కానీ నా మీద యాక్షన్ తీసుకుంటారా? ఇది ఒక విచిత్రంగా ఉంది, ఆలోచించండి. సపోజ్ మీ ఇంట్లోనే ఒక ఫంక్షన్ జరిగిద్ది, నేనే వస్తాను, నేను మీ అందరికి ఆడ నచ్చని పని ఒక ఎగ్నెస్ట్గా వాడు చేస్తాను. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నన్ను కొట్టాలి కానీ నన్ను పిలిచిన పాపానికి మిమ్మల్ని కొడతారా?
అదేంటంటే విచిత్రంగా ఉంది మన రాష్ట్రంలో. ఈరోజు కూడా సేమ్ అదే జరిగింది. కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి కృష్ణంరాజు గారిని ఆయన ఏదో ఒక మంచి నాలుగు మాటలు చెప్తాడు, నలుగురికి మోటివేషన్ ఉంటుంది అని చెప్పి కృష్ణంరాజు గారిని లైవ్లో పిలవడం జరిగింది. ఆయన లైవ్లోకి వచ్చాడు, కొంచెం అసభ్యకరంగా మాట్లాడాడు. అది చూసినాక మనందరికి కూడా బాధ అనిపించింది. ఛీ, కృష్ణంరాజు అనే వ్యక్తి ఇంత వేస్ట్ ఫెలో, ఇలా ఎందుకు మాట్లాడాడని చెప్పి మనందరం ఎవరో బాధపడటం జరిగింది. అంతేగాని అది జరిగినప్పుడు కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, కృష్ణంరాజు గారి మీద దాడి చేయాలి మహా అయితే. అంతేగాని జరిగిన రెండో రోజు మూడో రోజు ఏకంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి ఎంత దారుణంగా మన రాష్ట్రాన్ని సృష్టించారు. అసలు జర్నలిస్టులు అంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా చెప్పుకుంటూ పోతున్నారు. అలాంటి వారి మీద కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడం అవసరమా? ఒక ఎగ్జాంపుల్ చూడండి, మొన్న సాంబశివరావు టీవీ ఫైవ్ వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా అది కరెక్ట్. అలాంటి వాటి మీద ఏ ఒక్కరు కూడా మాట్లాడరు, అలాంటి వాటిని ఎవరు కూడా ఖండించరు. ఎందుకు వాళ్ళ గొంతు నక్కచ్చగా? సాంబశివరావు నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా అందరినీ తిడతా ఉంటాడు. నోటికి ఏ పదం వస్తే ఆ పదం, సినీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ఇటు వైసీపీ వాళ్ళు కావచ్చు. కనీసం సాక్షి యాజమాన్యం ఇప్పుడు కూడా టీవీ ఫైవ్ మీద ఆరోపణలు చేయదు. అయినా సరే ఈ టీవీ ఫైవ్ వాళ్ళు మొత్తం ఇష్టానుసారంగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నోటికి వచ్చినట్టు ఏది పడితే అది ఇంకా మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు. ఒక టీవీ ఫైవే కాదు, మహాన్యూస్ ఒకటి, ఆంధ్రజ్యోతి, ఇక వీళ్ళ ఇష్టం అయిపోయింది. ఇక ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు టీఆర్పీ రేటు పెరగడానికో లేదా వాళ్ళు పెట్టే కంటెంట్ యూస్ పెరగడానికో దేనికి పెడతారో తెలియదు. వాళ్ళు ఎన్ని చేసినా, వాళ్ళు ఎన్ని లైకులు, ఎన్ని వ్యూస్, ఎన్ని కామెంట్లు, వాళ్ళ టీఆర్పీ టీఆర్పీ రేట్ ఎంత పెరిగినా సరే సాక్షి అనేది ఒక బ్రాండ్, సాక్షి ఒక ఫైర్ బ్రాండ్, దాన్ని ఎవరు ఆపలేరు. సాక్షి దాన్ని సాక్షి ఛానల్ని ఏ ఒక్కరు కూడా అంతం చేయలేరు. నేను అది ఓపెన్గా చెప్తున్నా. మీరు పది ఛానళ్ళు పెట్టుకోండి, పది ఛానళ్ళు నడిపిండి మీరు. సాక్షి ఛానల్ అనేది ఒక్కటి ఉంటే చాలు, ఒక్కటే సాక్షి ఛానల్ అనేది ప్రతి పిల్లవాడి గుండెలో నిలిచిపోద్ది. ఎందుకు తెలుసా? ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి ముందు వేగంగా వెళ్ళిపోయేది ఫస్ట్ ఛానల్ కూడా సాక్షి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు సాక్షి ఛానల్ గొంతు నక్కాలి, సాక్షి ఛానల్ మన రాష్ట్రం లేకుండా చేయాలి, సాక్షి ఛానల్ ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని తగలబెట్టాలి, వాటి మీద భౌతికంగా దాడులు చేయాలి. ఆ సాక్షి ఆఫీసులో ఏ ఒక్కడు కూడా ఉద్యోగం చేయకూడదు, అలా అక్కడ చేసే ఉద్యోగస్తుల్ని బెదిరించాలి అని చెప్పి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా అది జరగని పని. సాక్షి అనేది ఒక బ్రాండ్, సాక్షిని ఆపడం ఎవడి వల్ల కాదు.
అది గుర్తుపెట్టుకోండి. మీరు పది ఛానల్ తీసుకురండి, పది మందిలోకి వెళ్ళండి, సాక్షి అనేది ఒక్కటే వస్తుంది. సాక్షి కూడా మీతో పాటు పది మందిలోకి వస్తుంది. ఆ పది మందిలో మిమ్మల్ని గుర్తిస్తుంది ఎవరంటే ఒక సాక్షి ఛానల్ వల్లే ఈరోజు మీ అందరికి గుర్తింపు వస్తుంది. కేవలం పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు రాత్రి పగలు మీరు సాక్షి ఛానల్ మీద ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తూ సాక్షి ఛానల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలి, సాక్షి ఛానల్ గొంతు నక్కాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటా పోతున్నారు. ఈరోజు న్యాయస్థానంలో అనేది లేకపోతే ఒక సాక్షి ఛానల్ పరిస్థితి ఏంది, ఒక సాధారణమైన వ్యక్తి పరిస్థితులు ఏంది? ఈరోజు న్యాయస్థానం ఉండబట్టి ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు సత్యంగా గెలిచి బయటకు వచ్చాడు. అదే న్యాయస్థానం లేకపోతే ఎవరు దిక్కు? కొమ్మినేని శ్రీనివాసరావు ఏం చేసినా సరే ఎవరు దిక్కు ఈరోజు మనకి? బాగా ఆలోచించుకోండి మిత్రులారా. రాష్ట్రంలో ఏం జరుగుతుందో రోజు రోజుకు చూడండి, మీరు అందరూ గమనిస్తున్నారు కదా, అందరికీ తెలుసు ప్రతిరోజు ఏం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అడుగు ముందుకు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిదానంగా అడుగు వేయాలని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.